అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. కరణం శ్రీధర్ గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఏదో మద్యం షాపుల కోసం, మద్యంలో జరిగినటువంటి కుంభకోణాల కోసం ఏదో మైకుల మీదకి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అనే అంశం విశ్లేషణ చేద్దాం ఇప్పుడు.
తెలుగుదేశానికి సంబంధించినటువంటి కూటమి నాయకుల చేతిలోకి మద్యం దుకాణాలన్నీ పెట్టడం, ప్రభుత్వ దుకాణాలన్నీ కూడా మూసివేయడం, ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా చేసినటువంటి పరిస్థితి మనం ఒకసారి లెక్కేసుకోవాలి. ప్రైవేట్ వాళ్ళకి ఎలా కట్టబెట్టాలని చెప్పి టెండర్లు పిలిచిన విధానంలో కూడా విఆర్ఓ ద్వారా సర్టిఫికెట్స్ ఇవ్వనివ్వకపోవడం, షాపులకి ఎక్కడైతే షాపులు ఏమైనా పెట్టాలనుకుంటే షాపులకి ఎక్కడా రానివ్వకపోవడం, తెలుగుదేశం కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ కూటమి నాయకుల చేతుల్లోనే ఆ ఆ షాపులోనే ఈ షాపులు పెట్టే కార్యక్రమం చేయడం, పోలీసులు
అంటే శ్రీధర్ గారు, మీ అభిప్రాయం ఏంటి? జనరల్గా ఏదైతే మద్యం షాపులు ఉన్నాయో ఆ మద్యం షాపులు డైరెక్ట్గా ప్రభుత్వమే నిర్వహించాలి అనేనా మీ ఉద్దేశం? అంటే గతంలో మనం ప్రభుత్వం నిర్వహించి ఇష్టానుసారం బ్రాండ్లు పెట్టుకొని, ఇష్టానుసారం రేటు కమ్ముకొని, ఇష్టానుసారం పనికి మాలినటువంటి కల్తీ మద్యమాన్ని ప్రజలకి అమ్మి, అవి కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా ఒట్టి క్యాష్ పేమెంట్లే చేసి ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రవర్తించాలి అని అడుగుతున్నారని ప్రజలు అడుగుతున్నారు మిమ్మల్ని. మరి సమాధానం చెప్పండి దానికి. మద్యంలో గత హయాంలో చాలా కుంభకోణం జరిగింది. అంటే మొన్నే కదా మీ ఎంపీ, మీ పార్టీ నుంచి మీ పార్టీ వద్దురా బాబు అని చెప్పేసి తెలుగుదేశంలోకి వచ్చేసినటువంటి ఎంపీ క్లియర్గా చెప్పాడు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి స్కాము చాలా పెద్దది, ఇది అమిత్ షా గారికి ఖచ్చితంగా తెలియజేయాలి, మోదీ గారికి ఖచ్చితంగా తెలియజేయాలి, దీనిపైన విచారణ చేపించాలని చెప్పేసి మీ ఎంపీ గారే కదా, మీ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ గారే ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన తర్వాత కదా మాట్లాడి చెప్పింది. మరి దానికోసం ఎందుకో మాట్లాడరు. అంటే మనం చేస్తే ఒప్పు, అవతల వాళ్ళు చేస్తే తప్పు. అంటే నువ్వు చెప్పేది ఎట్లుందంటే మేము తప్పు చేశాము, మేము ఆల్రెడీ దోచుకున్నాము, స్కామ్ చేసేసాము, మీరు ఎందుకు దోచుకోవట్లేదు, మీరు ఎందుకు స్కామ్ చేయట్లేదు అని అడుగుతున్నట్టు ఉంది ఇది ఈ వీడియో.
చేత మళ్ళీ ఎక్కువగా అమ్మ అమ్ముతున్నారనో లేకపోతే లిక్కరు దాని మీద ఉన్నటువంటి స్టిక్కరు మారి మార్పించేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రైవేట్ వ్యక్తులకు కానీ ఏమి దుకాణాలు వస్తే వాళ్ళ భయభ్రాంతులు గురి చేసి దుకాణాలన్నీ మళ్ళీ టీడీపీ వాళ్ళ చేతిలో పెట్టడం, ఇంత దారుణ దారుణమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు చేస్తున్నారు.
అసలు మీరు ఈ మాత్రం కూడా తెలుసుకోకుండా ప్రజాప్రతినిధులు ఎలా అయ్యారు అని ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు ప్రజలకు డౌట్ క్రియేట్ అయింది. టెండర్లు వేయడానికి టీడీపీ వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు ఏంటి, బీజేపీ వాళ్ళు ఏంటి, జనసేన వాళ్ళు ఏంటి? టెండర్ ఎవడైనా వేయచ్చు, మీరు కూడా వేయచ్చు. మీ లెక్క బాగుంటే మీకే వస్తుంది టెండరు, మీరే బిజినెస్ పెట్టుకోవచ్చు, లిక్కర్ బిజినెస్.
టెండర్కి వాళ్ళు కట్టబట్టడానికి ఉండదు సార్, మీకు అర్థమవ్వట్లేదు. వాళ్ళు పెట్టడానికి వాళ్ళు ఇవ్వడానికి ఉండదు. టెండర్లు వేసిందే లక్ బేసిస్.
లిక్కర్ విషయంలో అయితే మాత్రం రియల్గా రియల్ గజ దొంగ అనాలి, రియల్ ఆర్గనైజ్డ్ డెకోట్ అనాలి. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు అనేది మాత్రం చెప్పక తప్పదు ఇక్కడ. ఎందుకంటే ఆయన అన్ని కూడా ఎప్పుడు కూడా అలాగే అంతకుముందు కూడా
గజ్జి దొంగ అనాలి అంటే ఫస్ట్ ఎవరిని అనాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారినే కదా మీరు అంటుంది. నిజం చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారినే కదా అంటున్నారు మీరు. vijayasai reddy నిన్న కాక మొన్నే కదా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, లిక్కర్ స్కామ్లో చాలా పెద్ద స్కామ్ జరిగింది, లిక్కర్ వ్యవహారం చాలా పెద్ద స్కాము, దీనికి సంబంధించి కసిరెడ్డే ముఖ్య కారకుడు, కసిరెడ్డి వెనక ఉన్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి క్లియర్ అండ్ క్లియర్గా మీ పార్టీలో ఉన్నటువంటి ఏ టూ అనబడే మీరు, అంటే నెంబర్ టూ అనబడే మీ పార్టీలో పిలిపించుకొని ఆయన బయటకు వచ్చిన తర్వాత కదా క్లియర్ అండ్ క్లియర్గా మాట్లాడింది. దీని వెనక కసిరెడ్డి ఉన్నారు, కసిరెడ్డి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఇది మొత్తం నడిపించాడు, లిక్కర్ స్కామ్లో చాలా పెద్ద స్కామ్ జరిగింది, చాలా డబ్బు పక్కదోవ పట్టిందని vijayasai reddy గారు క్లియర్ అండ్ క్లియర్గా ఆధారాలతో సహా చెప్పేశాడు కదా. ఇప్పుడు గజదొంగ ఎవరిని అంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారినే అంటున్నారు మీరు ఇప్పుడు గజదొంగని. అంటే మీ మన జగన్మోహన్ రెడ్డిని ఎవరో వెన్నుపోటు పడవసరంలా, మీరే లాగేస్తున్నారు కిందకి.
పెద్ద పెద్ద స్కీములు పేర్లు బాగా పెట్టి స్కీములన్నీ కూడా స్కాముల కింద మార్చినటువంటి దో దూపం అన్నాడు, ఆ దీపం అయింది, దీపం అన్నది దూపం అయిపోయింది. అలా రకరకాలవన్నీ కార్యక్రమాలన్నీ కూడా గతంలో కూడా చేశాడు. ఇప్పుడు అమ్మకు వందనం అన్నాడు, అమ్మకు వందనం దేవుడు
స్కీములన్నీ స్కాముల కిందకి మార్చేశారంట. చివరి ఆఖరికి లాస్ట్ మనం అదేంటి ఉపాధి హామీ పథకం పనులలో కూడా స్కామ్ చేశాం కదా మన కొడాలి నాని గారు. ఉపాధి హామీ పథకం కూడా వదలలేదండి మన కొడాలి నాని గారు. దానికోసం మాట్లాడండి కరణం గారు, దానికోసం మాట్లాడాలి సార్. మీరు ఇష్టానుసారం మాట్లాడేసి అంటే మన పార్టీలో చేసిన తప్పులన్నీ ఇప్పుడు మీరు చెప్తున్నారనమాట క్లియర్గా జనాలకి.
కానీ తండ్రికి ఇంధనం మాత్రం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ రోజు ఏంటంటే ఎక్కువ మంది ఎక్కువ మంది ఎక్కువ మందు అమ్మాలి, ఎక్కువ మందు తాగాలి.
ఎక్కువ మందు అమ్మాలి, ఎక్కువ మందు తాగాలనే పద్ధతి జనరల్గా కరణం గారు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎక్కువ మంది అమ్మాలి, ఎక్కువ మంది తాగాలనే స్కీమ్ ఎవరు పెట్టారు? ఆ పద్ధతి ఎవరు పెట్టారు? మనం కాదా? ఎక్కువ మంది తాగాలని చెప్పే కదా ఇష్టానుసారం బ్రాండ్లు తెచ్చాం, ఎప్పుడు వినని బ్రాండ్లు తెచ్చాం. తక్కువ చీప్గా అమ్మితే ఎక్కువ తాగుతారని చెప్పే కదా చీప్ మందు అమ్మాం, చీప్ రేట్లకు అమ్మాం మద్యం. క్లియర్గా ఉంది కదా, మీరు ఇంత ఇంత క్లియర్గా చెప్తున్నారు అసలు మీరు మీరు గ్రేట్. ఎక్కువ మందు అమ్మాలి, రాష్ట్రంలో ఎక్కువ మద్యం అమ్మకాలు జరపాలనే ఇష్టానుసారం ఎక్కడెక్కడ బ్రాండ్లు తెచ్చి ఆంధ్రాలో పెట్టారు. ఎక్కువ మంది అమ్మకాలతో పాటు ఎక్కువ మంది తాగాలనే ఉద్దేశంతో చీప్ క్వాలిటీ మందు ప్రజలకి చీప్ రేట్లకు అమ్మారు.
చూడండి, ఎక్కువ మందు అమ్మాలి, ఎక్కువ మంది తాగాలి, అదే టీడీపీ తాలూకు విధానం. అందుకనే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న పలంగా అత్యంత పారదర్శకంగా నడిపించినటువంటి మొత్తం షాపులన్నీ కూడా ప్రభుత్వ
ఈయన చెప్పేదంతా లెక్కల కోసం చెప్తున్నాడండి. వీడియో మొత్తం చూడాలని కూడా అంత తెలియని మ్యాటర్. కానీ సింపుల్గా మాట్లాడాలంటే కరణం సార్ ఏం మాట్లాడుతున్నారంటే, మేము గత హయాంలో ఈ విధంగా దోచుకున్నాము, మేము గత హయాంలో ఈ విధంగా నగదు పేమెంట్ మాత్రమే లిక్కర్ షాప్లో పెట్టాము, డిజిటల్ పేమెంట్ పెట్టలేదు. మేము గత ఐదు సంవత్సరాల్లో ఇష్టానుసారం కొత్త బ్రాండ్లు తెచ్చాము, మేము గత ఐదు సంవత్సరాల్లో ఇష్టానుసారం కల్తీ మద్యాన్ని అమ్మాము, మేము గత ఐదు సంవత్సరాల్లో ఇష్టానుసారంగా కత్తి కల్తీ మద్యం అమ్మి కల్తీ మద్యం తాగిన తాగి ప్రజలు చనిపోతుంటే మేము చూసి ఆనందపడ్డాము, ప్రజల ఆరోగ్యాలు చెడిపోతుంటే మేము చూసి ఆనందపడ్డాము. సో మీరు కూడా అదే అవలంబించండి, మీరు కూడా అదే పాటించండి అని కరణం సారు క్లియర్గా చెప్తున్నాడు. దీన్ని బట్టి కరణం సార్ ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి? జగన్మోహన్ రెడ్డి గత హయాంలో చేసినటువంటి లిక్కర్ స్కామ్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారు గత హయాంలో చేసినటువంటి లిక్కర్ దందా గురించి క్లియర్గా చెప్తున్నారు సారు. ఇది నాకు అర్థమైంది, మీకేం అర్థమైంది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.